హాయ్ ఎవ్రీవన్, ఎంతో రుచికరమైన మటన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇదైతే మా అత్తమ్మ స్టైల్ మటన్ బిర్యానీ అండి. ఫస్ట్ అయితే ఉప్పు, కారం, పసుపు, సాజీరా మసాలా, ఇంకా దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, కాస్తంత సాహీద్ బిర్యానీ మసాలా, జీలకర్ర పొడి వేసుకొని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లోకి పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కడిగి అయితే ఈ మసాలా పేస్ట్లోకి అయితే మనం వేసేసుకోవాలి. దీంట్లోకి మనం లైట్ మసాలాస్ అంటే కొద్దిగా ఇలాచి, కొంచెం లవంగా, కొంచెం చెక్క అండ్ కొద్దిగా అంత స్టార్ అనస్ వేసుకొని అయితే కలుపుకోవాలి. మసాలా వేసుకొని కర్డ్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్లో మనం ఒకటిన్నర నిమ్మకాయ కట్ చేసుకొని దాన్ని రసం అంతా తీసేసి ఈ పేస్ట్లోకి అయితే వేసేసుకోవాలి. అండ్ ఇక్కడ చూడండి, కొంచెం కొబ్బరి పొడి అయితే వేస్తుంది మా అత్తమ్మ. చెప్పాను కదా ఇది మా అత్తమ్మ స్టైల్ మటన్ బిర్యానీ అని చెప్పేసి మా అత్తమ్మ కొబ్బరి పొడి అయితే వేస్తుందంట. చూడండి, కొంచెం కొబ్బరి పొడి వేసేసుకొని ఈ పేస్ట్ని కలుపుకోవాలి. నేను చేసే బిర్యానీలో అయితే కొబ్బరి పొడి యూజ్ చేయను, కానీ మా అత్తమ్మ అయితే కొబ్బరి పొడి కంపల్సరీ యూజ్ చేస్తుందంట. ఇంకా ఇలా కలుపుకున్న పేస్ట్ని అయితే మనం నెయ్యి ఇంకా ఆయిల్ వేసేసుకోవాలి. మేమైతే ప్యూర్ ఫామ్ ఘీ వేసుకుంటున్నామండి. అండ్ పచ్చి ఉల్లిగడ్డ ఇలా కట్ చేసేసుకొని పచ్చిదే ఉల్లిగడ్డ వేసుకుంటాం. ఫ్రైడ్ ఆనియన్స్ అయితే మేము యూజ్ చేయమండి. మా ఇంట్లో బేసిక్గా ఫ్రైడ్ ఆనియన్స్ తినరు. సో పచ్చి ఉల్లిగడ్డ ఫ్రెష్గా కడుక్కు మటన్ ఈ వన్ కేజీ మటన్కి మేమైతే వన్ కేజీ రైస్ బిర్యానీ అయితే చేస్తున్నాము. టోటల్గా టూ కేజీ. సో ఇలా మటన్ కలిపేసుకొని కుక్కర్ పెట్టేసుకొని మెత్తగా అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ అలానే పెట్టేస్తే మటన్ అయితే ఉడకదు, చాలా టైం పడుతుంది, అలా బిర్యానీ అంతా స్పాయిల్ అవుతుంది. సో ముందుగానే సిక్స్ విజిల్స్ పాటు పెట్టి మటన్ ఉడికించేసుకొని దాని తర్వాత వాటర్ బాయిల్ చేసుకోవాలి. చెక్క, లవంగం, ఇలాచి, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి గడ్డ పేస్ట్, కొంచెం సాల్ట్ అలాగే వేసేసుకొని తెరలకాగనిచ్చి వన్ అవర్ పాటు నానబెట్టిన మనం బాస్మతి బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకొని మనం ఉడికించుకోవాలి. కొంచెం నెయ్యి వేస్తే ఏంటంటే మెతుకు అనేది అంటుకోకుండా ఉంటుంది, విరిగిపోకుండా పొడి పొడిగా వస్తుంది. రైస్ని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్నాక స్ట్రెయిన్ చేసేసుకొని తర్వాత బాండి తీసుకొని మనం నెయ్యి రాసేసుకొని మనం ఉడికించుకున్న మటన్ అయితే ఫస్ట్ లేయర్ లాగా పెట్టేసుకోవాలి. ఆ లేయర్ లాగా పెట్టేసుకున్న మటన్ పైన అయితే సెవెంటీ పర్సెంట్ ఉడికించుకున్న బాస్మతి బియ్యాన్ని స్ట్రెయిన్ చేసేసుకొని మనం లేయర్స్లా వేసేసుకున్నామంటే చాలా బాగా మసాలా అంటుకుంటుంది కిందంతా. తర్వాత నెయ్యి టాపింగ్ నెయ్యి ఇంకా మనకి ఇష్టం అన్నమాట. ఇలా మనం స్ట్రెయిన్ చేసుకున్న వాటర్ది ఉంటుంది కదండి బియ్యం వాటర్, దాంట్లోకి కొంచెం కలర్ వేసేసుకొని పైన ఇలా రెస్టారెంట్ స్టైల్లో గార్నిష్ అయితే చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత అవే వాటర్లో కొంచెం పసుపు వేసి కలరింగ్ ఏజెంట్ కోసం అయితే నేను పసుపు వేస్తున్నాను, కలర్ కూడా వేస్తున్నాను. ఇంకా మీ ఇష్టం, మీ చాయిస్. న్యాచురల్గా కావాలంటే ఓన్లీ పసుపు వాటర్ వేసుకోండి. ఇలా పసుపు వాటర్ వేసుకున్న దాంట్లోకి పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకొని, మేమైతే ఫ్రైడ్ ఆనియన్స్ యూస్ చేయమని చెప్పాను కదండి, సో వేయట్లేదు. ఇంకా లిడ్ పెట్టేసుకొని మనం దానిపైన బరువు పెట్టేసుకొని దమ్కి పెట్టినామంటే, ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినామంటే ఇంకా ఫుల్ గుమగుమలాడే మటన్ బిర్యానీ రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. బా ఎంత బాగా వచ్చిందంటే మటన్ బిర్యానీ చాలా బాగా వచ్చింది. మేమైతే సూపర్గా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఇలా లిడ్ పెట్టేసి దమ్కి పెట్టేసాం. వేడి వేడి మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి ఎన్నో వంటకాలు మీ ముందుకు నేను తెస్తాను. So please subscribe my channel అండి. చూడండి. Thank you.